ఇక్కడ కనబడేది వచ్చేసి ఇది మన తోట అండి. సో చూస్తున్నారు కదండి, ఎంత గ్రీనిష్గా హెవీ సైడ్ బ్రాంచెస్తో ఏ విధంగా అయితే ఉందో. ఎగ్జాక్ట్గా ఇవాళతోటి 34 డేస్ అయితే అవుతుందన్నమాట మనం ఈ తోటనైతే పెట్టి. సో చూస్తున్నారు కదండి ఏ విధంగా అయితే ఉందో. ఇంతవరకు మనం 3 స్ప్రేయింగ్లు ఎపిసోడ్ 3 వరకు అయితే స్ప్రేయింగ్స్ అయితే చేసాం. అదేవిధంగా 2 సార్లు అయితే మనం కాంప్లెక్స్ ఎరువులను అయితే వేసామన్నమాట. ఈ వీడియోలో మీకు మూడో దఫా ఎరువుల గురించి, అదేవిధంగా మనం థర్డ్ స్ప్రేయింగ్లో చేసినప్పుడు ముడత అయితే ఉండేదన్నమాట. సో ఇందులో చూడండి, ఎలాంటి ముడత సమస్య లేకుండా ఎంత గ్రీనిష్గా అయితే ఉందో మొక్క అయితే. సో చాలా యాక్టివ్గా అయితే ఉందన్నమాట. బ్రాంచెస్ కూడా హెవీగా అయితే ఉన్నాయన్నమాట. ఒక్కొక్క చెట్టుకే చూడొచ్చు, ఒక చెట్టు అనే కాదు అన్ని చెట్లకు వచ్చేసి ఇదే విధంగా అయితే ఉన్నాయన్నమాట. అదేవిధంగా ఈ వీడియోలో మూడో దఫా ఎరువులు ఏం వేసుకోవాలి, అదేవిధంగా మొక్కకు ఈ సమయానికి కావాల్సిన పోషక పదార్థాలు, అదేవిధంగా వేరు వ్యవస్థ బలంగా అభివృద్ధి చెందడానికి ఎలాంటి రకమైన యాజమాన్య పద్ధతులు పాటించి ఎలాంటి రకమైన ఎరువులు వేసుకోవాలి, దాని గురించి అయితే ఈ వీడియోలో మీకు అయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకైతే తెలియజేస్తాను.
ఈ వీడియోలో మనము మిరపలో వచ్చేసి థర్డ్ డోస్ కాంప్లెక్స్ అనగా మూడో దఫా ఎరువులు ఎలాంటి రకమైన ఎరువులు వేసుకోవాలి, అదేవిధంగా మొక్క వేరు వ్యవస్థ అనేది బలంగా అభివృద్ధి చెంది సైడ్ బ్రాంచెస్ హెవీగా రావాలంటే ఎలాంటి రకమైన యాజమాన్య పద్ధతులు పాటించాలనే దాని గురించి ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాం అనమాట. రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. Welcome back to LT farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని ప్రతి ఒక్క రైతును వచ్చేసి లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. అదేవిధంగా ఇప్పుడు మనం రెండు తెలుగు రాష్ట్రాలలో కనుక చూసుకున్నట్లయితే చాలా ప్రాంతాల్లో వచ్చేసి మిరప తోటలు వచ్చేసి 30 నుండి 40 రోజుల వ్యవధిలో అయితే ఉన్నాయన్నమాట. సో ఈ స్టేజ్లో వచ్చేసి మనకి మూడో దఫా ఎరువులు అనేది వేసుకుంటూ ఉంటారు చాలామంది రైతన్నలు. సో ఈ సమయంలో మనం కూడా ఈరోజు మనం పాటు చేసి మూడో దఫా ఎరువులు అయితే వేసుకోవడమే జరిగింది. సో మనకి సమయం అనేది లేక నేను వేసిన కాంప్లెక్స్ ఎరువులను అయితే మీకైతే చూపెట్టలేదన్నమాట. సో అందుకొరకు ఈ రకంగా మనం ఈవినింగ్ టైంలో అయితే వీడియో అయితే తీస్తా ఉన్నాం. సో మేజర్గా నేను ఎంచుకున్న ఎరువులు కనుక చూసుకున్నట్లయితే మేజర్గా 10 26 26 అనమాట. ఇందులో 10% నత్రజని, అదేవిధంగా 26% భాస్వరము, అదేవిధంగా 26% మనకి పొటాష్ కంటెంట్ అనేది ఉంటుంది. 10% నత్రజనిలో వచ్చేసి 3% వచ్చేసి మనకి ఇది వాటర్ సాల్ అంటే నీటిలో కరిగే సామర్థ్యం అనేది ఉంటుంది. అదేవిధంగా 22% వచ్చేసి భాస్వరం కూడా మనకి నీటిలో కరిగిపోయే సామర్థ్యం అనేది ఉంటుంది. 26% పొటాష్ వచ్చేసి మనకి టోటల్గా వాటర్బుల్ సాల్యుబుల్ అనేది కరిగిపోతుంది అనమాట. సో ఈ విధంగా వచ్చేసి 10 26 26లో 10% నత్రజని, 24% భాస్వరము, 24% మనకి పొటాష్ పర్సంటేజ్ అనేది ఉంటుంది. ఈ విధంగా వచ్చేసి ఎకరానికి వచ్చేసి 50 కేజీల 10 26 26 అనేది ఎంచుకోవడం అనేది జరిగింది. ఇందులో వచ్చేసి నేను మేజర్గా మనకి వేరు వ్యవస్థ అనేది బలంగా అభివృద్ధి చెందాలి. సో కింద రూట్ డెవలప్మెంట్ కనుక మనకి సరిగా ఉంటేనే మనకి సైడ్ పక్కన సైడ్ బ్రాంచెస్ అనేది అంత హెవీగా అయితే వస్తాయన్నమాట. సో కింద వేరు వ్యవస్థ కనుక బలంగా అభివృద్ధి చెందకపోతే మనకి మొక్క అనేది నిటారుగా పైన గ్రోతింగ్ అయితే వస్తుంది, కానీ మనకి సైడ్ బ్రాంచెస్ అనేది రావు. సో సైడ్ బ్రాంచెస్ రావడానికి చాలా రకాల పైన స్ప్రేయింగ్స్ అయితే చేస్తూ ఉంటారు అనమాట. సో మీరు ఎలాంటి స్ప్రేయింగ్ చేసినా మనకి సైడ్ బ్రాంచెస్ అనేది రావండి. కింద మొక్క వేరు వ్యవస్థ బలంగా అంటే రూట్ డెవలప్మెంట్ అనేది హెవీగా కనుక అయితేనే మనకి సైడ్ బ్రాంచెస్ అనేది వస్తాయి. సో ఇక్కడ బెనేవియా కొడితేనే మనకి సైడ్ బ్రాంచెస్ వస్తాయి అనేది అది అపోహం అండి. సో అది అలాంటి నమ్మమాకండి. సో మేజర్గా కింద మొక్క అనేది వేరు వ్యవస్థని బలంగా అభివృద్ధి చెందాలి. సో బలంగా అభివృద్ధి చెందాలంటే ఈ రెండో దఫా ఎరువులో వచ్చేసి నేను మీకు మైకోరైజా అనేది వేసుకోమని చెప్పాను. సో ఇందులో వచ్చేసి మనము పిఐ వారి బయోవిటాని అయితే ఎంచుకోవడం అనేది జరిగింది అన్నమాట. ఈ పిఐ వారి బయోవిటాలో ఇందులో సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ అనేది ఉంటాయి. సో ఇది సముద్రపు నాచు నుండి తీసుకొచ్చిన ఈ సీవీడ్ హ్యూమిక్ అనేది ఉంటుందన్నమాట. ఇందులో ఇవి ఉండడం వల్ల ఏమవుతుందంటే మొక్క వేర్లు అనేది బలంగా అభివృద్ధి చెందడానికి, అదేవిధంగా ఇవి వేయడం వల్ల పిల్ల వేర్లు అనేది కొత్తగా వస్తాయన్నమాట. సో అంటే తల్లి వేరుతో పాటు మరలా కొత్తగా పిల్ల వేర్లు అంటే మొక్కకు కావాల్సింది వచ్చేసి సీవీడ్ హ్యూమిక్ అనమాట. ఈ సమయంలో వాటిని కనుక అందజేసినట్లయితే మనకి మొక్క వేరు వ్యవస్థ అనేది అభివృద్ధి చెందడానికి అయితే ఇవైతే పిఐ వారి బయోవిటా అయితే చాలా బాగా అయితే దోహదపడుతుంది. సో మనం ప్రతి సంవత్సరం ఏదైతే ఈ సమయంలో వేస్తూ ఉంటాం అనమాట. సో అందుకొరకు పిఐ వారి బయోవిటా కూడా ఎకరానికి 10 కేజీలు చొప్పున అయితే వేసుకోండి అనమాట. 5 కేజీలు కాదండి, ఇది 4 కేజీస్ బ్యాగ్ అయితే ఉంటుంది. ఇది కాదు, ఎకరానికి వచ్చేసి 10 కేజీలు అయితే వేసుకుంటే మనకి రిజల్ట్ అనేది బాగుంటుంది అనమాట. సో వచ్చేసి పిఐ వారి బయోవిటా వచ్చేసి ఒక 10 కేజీలు. దాంతోపాటు మనం ఎంతసేపు కాంప్లెక్స్ అనేది వేస్తూ ఉంటాం, లేక మొక్కకు న్యూట్రియంట్స్ అనేది మనం ఇవ్వడం లేదనమాట. సో అందుకొరకు నేను 10 కేజీల స్వర్ణఫలాలను అయితే తీసుకురావడం అనేది జరిగిందనమాట. సో ఈ 10 కేజీల స్వర్ణఫలాలు వచ్చేసి ఇందులో మనకి ఐరన్, జింకు, మెగ్నీషియము, బోరాను, అదేవిధంగా మాలిబ్దిన్ అనేది ఉంటుందన్నమాట. ఇందు ఫార్ములా 4 అనమాట. ఇది మల్టీ మైక్రో న్యూట్రియంట్ అనమాట. ఇది ఒక 10 కేజీస్ అయితే తీసుకురావడమే జరిగింది. ఇది వేయడం వల్ల మనకి మొక్కకు కావాల్సిన అన్ని రకాల సూక్ష్మ పోషకాలు అనేది ఇందులో ఉంటాయి కాబట్టి, సో కావాల్సింది బోరాను, మెగ్నీషియము, ఐరన్, జింకు ఇవే కావాలి కాబట్టి మొక్కకు అనేది అన్ని రకాల సూక్ష్మ పోషకాలు అంది మొక్క అనేది ఎలాంటి రోగాలు వచ్చినా సరే డల్లు కాకుండా మొక్క అనేది యాక్టివ్గా అనేది ఉండి మొక్క ఎలాంటి రోగాలు వచ్చినా సరే తట్టుకునే సామర్థ్యం అనేది ఉంటుంది. కాబట్టి కంపల్సరీ మీరు న్యూట్రియంట్స్ కనుక అందజేసినట్లయితే మనకి ఎలాంటి రకాల సమస్యలు అనేది రావన్నమాట. సో మొక్క తోట అనేది మనకి ఎప్పుడు హెల్దీగా అయితే గ్రీనిష్గా అయితే ఉంటుంది. సో అందుకొరకు వచ్చేసి ఈ వీడియోలో మనం ఈ థర్డ్ డోస్ కాంప్లెక్స్లో వచ్చేసి 10-26-26 ఓ 50 కేజీలు, అదేవిధంగా బయోవిటా వచ్చేసి 10 కేజీలు, అదేవిధంగా ఈ స్వర్ణఫలం అనేది 10 కేజీలు వేయడం అనేది జరిగింది అనమాట. సో ఈ విధంగా వచ్చేసి థర్డ్ డోస్ కాంప్లెక్స్ అనేది వేయడం అనేది జరిగింది. సో మరొక మనం నెక్స్ట్ వీడియోలో ఫోర్త్ స్ప్రేయింగ్ ఏం చేస్తా ఉన్నాం దాని గురించి మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో కొత్తగా చూసే వారు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకేనండి, ఉంటాను, బాయ్.